ప్రభుత్వ పాఠశాలలో వివిధ వసతుల కల్పనకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో మొదలైన పనులను వేగవంతంగా ఈ నెలాఖరు వరకు పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని బైరాన్పల్లి, హరిశ్చంద్ర నాయక్ తండా, కొత్తపల్లి, అరవపల్లిలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో కొనసాగుతున్న పనులను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చేపట్టిన పనులను నాణ్యతగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. పాఠశాల పునఃప్రారంభం సమీపిస్తున్న నేపథ్యంలో పాఠశాలల్లో చేపట్టిన పనులను త్వరగా పూర్తి చేయాలని చెప్పారు. అదేవిధంగా మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో దుస్తులను తయారు చేస్తున్న బైరాన్పల్లిలోని మహిళా స్వశక్తి కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఏకరూప దుస్తులను నిర్ణీత గడువులోగా అందించే విధంగా చర్యలు చేపట్టారు అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా Z P C E O Vidyalatha, R D O Nagapadmaja, M P D O Praveen, engineering విభాగ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.